హాయ్ హలో, మీరు చూస్తుంది A V R paper plate and cups machines. మా దగ్గర యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు రకరకాల పేపర్ ప్లేట్ మిషన్స్ అనేవి దొరుకుతాయి. అంటే semi automatic, single die, double die, four die, button model machines, fully automatic single die, fully automatic double die, ఇలా రకరకాల మిషన్స్ అనేవి మా దగ్గర దొరుకుతాయి. ఈ మిషన్స్ అన్నీ మేము మా వర్క్షాప్లో సొంతంగా తయారు చేసి ఇస్తాము. మీ రిక్వైర్మెంట్ని బట్టి మీకు ఎలా కావాలంటే అలా తయారు చేసి ఇస్తాము. ఈ మిషన్లో మీరు ప్లేట్స్ తయారు చేయడానికి కావాల్సిన రా మెటీరియల్ కూడా మా దగ్గరే దొరుకుతుంది. రా మెటీరియల్ అనేది బయట కూడా దొరుకుతుంది. మీ ఏరియా చుట్టుపక్కల ఒకవేళ రా మెటీరియల్ దొరికే అడ్రస్ ఏదైనా ఉంటే ఆ అడ్రస్ కూడా మీరు మిషన్ కోసం వచ్చినప్పుడు మేము మీకు ఇస్తాము. ఈ వీడియోలో మనము మా దగ్గర ఉన్న అన్ని మోడల్స్లో ఒక మోడల్ అయిన double sheet paper plate machine గురించి మాట్లాడదాం. ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది double sheet paper plate machine. ఈ మిషన్ అనేది ఇప్పుడున్న మోడల్స్లో లేటెస్ట్ మోడల్. అంటే ఇంతకు ముందు ఉన్న మోడల్స్తో చూసుకుంటే కూడా ప్రొడక్షన్ అనేది దీంట్లో మూడు రెట్లు ఎక్కువగా వస్తుంది. అదే కాకుండా కరెంట్ బిల్ కానీ టైం కానీ చాలా వరకు ఆదా అవుతాయి. అంటే ఇంతకుముందు మిషన్స్లో ఎనిమిది గంటల్లో అయ్యే పని ఈ మిషన్లో రెండు నుంచి మూడు గంటల్లోనే చేయొచ్చు. అలా మనకి టైం కూడా సేవ్ అవుతుంది, కరెంట్ బిల్ కూడా చాలా తక్కువగా వస్తుంది. ఇంతకుముందు మిషన్లో ఎనిమిది గంటలు మనం ఒక లేబర్ని శాలరీ ఇచ్చి చేయించుకునే పనిని మనం ఈ మిషన్లో మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట చేసుకుంటే సరిపోతుంది. అంటే ఎలాంటి లేబర్ అవసరం లేకుండా సేమ్ అదే ప్రొడక్షన్ని మనం ఇందులో మార్నింగ్ ఒక గంట సేపు, ఈవినింగ్ ఒక గంట సేపు చేసుకున్నా సరిపోతుంది. ఆ లేబర్కి శాలరీస్ ఇచ్చే అవసరం కూడా ఉండదు, మనకి ఆ శాలరీస్ అనేవి మిగిలిపోతాయి. ఈ వీడియోలో ఇతను మిషన్లో ఫుల్ షీట్ పెడుతున్నాడు. అంటే ఒక్క ఫుల్ షీట్లో రెండు పేపర్ ప్లేట్స్ అనేవి తయారవుతాయి. అలా ఇతను రెండు ఫుల్ షీట్స్ పెడుతున్నాడు. అంటే ఈ మిషన్లో ఒకేసారి నాలుగు పేపర్ ప్లేట్స్ అనేవి తయారవుతాయి. మిషన్ని మీరు ఇంట్లో పెట్టుకొని బిజినెస్ చేసుకోవచ్చు. ఇంట్లో ఖాళీగా ఉండే లేడీస్ కూడా ఈ బిజినెస్ని చేసుకోవచ్చు. ఈ మిషన్లో మీరు వీడియోస్లో కనిపిస్తున్నట్టు రకరకాల పేపర్ ప్లేట్స్ అనేవి తయారు చేసుకోవచ్చు. ఈ ప్లేట్స్ అనేవి మీరు తయారు చేసుకొని మీ చుట్టుపక్కల ఉన్న కిరాణా కానీ హోల్సేల్ షాప్స్ కానీ అందులో మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఇది డిస్పోజబుల్ ఐటెం కాబట్టి మార్కెటింగ్ అనేది ఈజీగా ఉంటుంది. అంటే ఈ ప్లేట్స్ అనేవి తిని పారేసే వస్తువు కాబట్టి మీకు ఒకసారి షాప్స్ వాళ్ళు కానీ కస్టమర్ అవుతే వాళ్ళకే మీరు రెగ్యులర్గా సప్లై చేసుకోవచ్చు. దీంతో పాటు మీకు సీజన్ అనేది ఉంటుంది. సీజన్ అంటే ముహూర్తాలు కానీ ఫంక్షన్స్ కానీ ఎక్కువగా జరుగుతుంటాయి కదా, దాన్ని సీజన్ అంటారు అన్నట్టు.
సీజన్ అనేది ఆరు నుంచి ఏడు నెలలు ఉంటుంది ఒక సంవత్సరంలో. అంటే మీరు సంవత్సరం మొత్తం రీటైల్ అండ్ హోల్సేల్లో మీరు సప్లై చేసుకొని బిజినెస్ చేసుకోవచ్చు. అండ్ ఇలా సీజన్ ఉన్నప్పుడు మీకు సపరేట్ ఆర్డర్స్ కూడా వస్తూ ఉంటాయి. ఎలాగో మీ ఇంటి బయట బ్యానర్ పెడతారు కాబట్టి మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా మీరు పేపర్ ప్లేట్స్ తయారు చేస్తున్నారని తెలుస్తుంది. మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ, మీ ఊర్లో కానీ, మీ పక్క ఊర్లో వాళ్ళకి కానీ మీరు ప్లేట్స్ తయారు చేస్తున్నారని తెలుస్తుంది. ఇలా తెలియడం వల్ల మీకు సీజన్లో సపరేట్ ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. అలాంటి టైంలో మీకు ప్రాఫిట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎలా అంటే మనం జనరల్గా హోల్సేల్ are కిరాణాలో ఇచ్చే రేట్ కంటే కూడా కొంచెం ఎక్కువ రేట్కి వీళ్ళకి అమ్మొచ్చు. అలా అమ్మినా కానీ వీళ్ళు షాప్లో వెళ్ళి కొనుక్కుంటే ప్లేట్ ఏ రేట్కి అయితే దొరుకుతుందో అంతకంటే తక్కువే మన దగ్గర దొరుకుతుంది వీళ్ళకి. ఇలా సపరేట్ ఆర్డర్స్ కస్టమర్స్ అనేవాళ్ళు మీకు తెలియకుండానే మెల్లమెల్లగా పెరుగుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరైనా కానీ ఒక వస్తువుని షాప్ కంటే కూడా తయారు చేసే దగ్గర కొంటే చాలా తక్కువకి దొరుకుతుందనే ఉద్దేశంలో ఉంటారు. అలా మీరు హోల్సేల్, రీటైల్ అండ్ ఇలా సీజన్ ఉన్నప్పుడు సపరేట్ ఆర్డర్స్ కూడా చేసుకొని ఈ బిజినెస్ అనేది చేసుకోవచ్చు. ప్లేట్స్ని మీరు తయారు చేసుకోవడానికి కావాల్సిన రా మెటీరియల్ కూడా మా దగ్గర దొరుకుతుంది. ఈ బిజినెస్ అనేది లక్ష రూపాయల్లో స్టార్ట్ చేయవచ్చు. యావరేజ్గా ఇరవై నుంచి ముప్పై వేల వరకు నెలకు సంపాదించుకోవచ్చు. సీజన్ ఉన్నప్పుడు ఇంకాస్త ఎక్కువగా కూడా సంపాదించుకోవచ్చు. మా అడ్రస్ అనేది హైదరాబాద్లోని ఉప్పల్ ఇండస్ట్రియల్ ఏరియా. హైదరాబాద్లోనే కాకుండా వేరే వేరే ప్లేసెస్లో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. మీకు మిగతా ఏ డీటెయిల్స్ కావాలన్నా కింద కనపడే నెంబర్లకు వాట్సాప్ చేస్తే మీకు లొకేషన్ మరియు మిగతా మిషన్ల వీడియోలు కూడా అన్నీ పంపించడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల మేము ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you.